రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15వ తేదీన అన్నా క్యాంటీన్లు ప్రారంభం చేసేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తుంది. ఆయా జిల్లా కేంద్రాలతో పాటు రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో సైతం ఈ అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ నిర్మాణాలు సైతం త్వరగతిగా జరుగుతున్న పరిస్థితి, ప్రజలు కూడా స్పందిస్తున్నారు. అంటే ఏదైతే భాగ్యనగరాలు ఉన్నాయో, కాకినాడ, పిఠాపురం, సామర్లకోట, తుని ఇటువంటి పట్టణాలు ఏవైతే ఉన్నాయో రూరల్ ప్రాంత ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని అనేక మంది కార్మికులు, రిక్షా కార్మికులు కావచ్చు, కూలి పని చేసుకునేవారు కావచ్చు, ఆయా పట్టణాలకు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకుని తిరిగి మరలా స్వగ్రామాలకు వెళ్తుంటారు. కొన్నిసార్లు రాత్రి సమయంలో అక్కడే రిక్షాల్లో పడుకుని వారి జీవనం కూడా కొనసాగిస్తారు. అటువంటి వారందరికీ కూడా ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా అతి తక్కువ ధరలకే ఈ భోజనం అనేది రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ నేపథ్యంలో సర్వాంగ సుందరంగా కాకినాడ రూరల్, అదేవిధంగా పిఠాపురం, సామర్లకోట, కత్తిపూడి, ప్రధానంగా తుని రూరల్ వంటి ప్రాంతాలలో ఈ అన్నా క్యాంటీన్లు శరవేగంగా సిద్ధమవుతున్నాయి. 15వ తేదీన ఈ ప్రారంభానికి సిద్ధం కానున్నాయి. అయితే ఇందుకు సంబంధించి ప్రజలు ఏమంటున్నారు, అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం నేపథ్యంలో కాకినాడ జిల్లాలో ప్రజలు ఏమంటున్నారు తదితర విషయాలన్నీ కూడా ఒకసారి చూద్దాం.
మరి రానున్న రోజుల్లో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం జరుగుతుంది.
ఉందా? ఉచితంగా ఈరోజు ఈ దివ్యాంగుల ఉచిత వైద్య శిబిరంలో పరీక్షలు జరిపి మీకు ఏదైతే అవసరమో, ఉదాహరణకి మీకు వినికిడి దోషం ఉంటే మీ దోషాన్ని గుర్తించి త్వరలోనే మీకు వినికిడి యంత్రాన్ని ఏర్పాటు చేస్తారు.
గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండేది. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అన్నా క్యాంటీన్ అనేది మూసేయడం జరిగింది. ఆ మూసేయడం వల్ల చాలామంది ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు.
అలాగే అంగవైకల్యం ఉంటే మీకు ట్రై సైకిల్ కావాలా ఏంటనేది వాళ్ళు గుర్తించి త్వరలో మీకు ఆ ఏర్పాటు చేస్తారు.
ఇటు హాస్పిటల్కి వచ్చేవారైతేనేమి, అటు కార్మికులైతేనేమి, రిక్షా లాక్కునే వాళ్ళు అయితేనేమి, భిక్షాటన ఆడుకునే వాళ్ళు అయితేనేమి, వాళ్ళందరికీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది గురైంది ఈ 5 సంవత్సరాల కాలంలో.
అలాగే ఈ ఏదైనా సరే దివ్యాంగులైన వారు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ముందుగా మీరు ఆధార్ కార్డు తెచ్చుకోవాలి, జిరాక్స్, అలాగే రేషన్ కార్డు జిరాక్స్, అలాగే
మరి ఒక్క 10 రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో యనమల్ల దివ్యమ్మ గారు ఎమ్మెల్యే గారు మనకి మేడం గారి కృషితో అయితేనేమి మరొక 10 రోజుల్లో మనకి అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం జరుగుతుంది.
సదరం సర్టిఫికేట్ జిరాక్స్, ఒక ఫోటో, ఈ నాలుగు ఉంటే మీకు రిజిస్ట్రేషన్ చేసి మీకు అవసరమైనటువంటి పరికరాలు ఏంటో గుర్తించి త్వరలోనే మీకు మీ అవసరాన్ని బట్టి ఆ పరికరాన్ని మీకు అందజేస్తారు.
దీనికి ముఖ్యంగా ఇటు పాయకరావుపేట, అటు ప్రత్తిపాడు, ఇటు నర్సీపట్నం నియోజకవర్గాల నుంచి కూడా ఆరోగ్యపరంగా అయితేనేమి, వ్యాపార పరంగానైతేనేమి, కూలి పనుల నిమిత్తం అయితేనేమి చాలామంది తునిపట్నానికి సందర్శించడం జరుగుతూ ఉంటుంది.
అలాగే ఏపీఎస్ఆర్టీసీ వారు ఒక నూతన సౌకర్యాన్ని కూడా కల్పించారు. ఏంటంటే వికలాంగులైన వారు ఎవరైనా ఉంటే వారు వచ్చినగానే వారికి బస్ పాస్ ఏర్పాటు చేస్తారు.
మరి వాళ్ళందరికీ కూడా మంచి భోజనం అతి తక్కువ రేటుకి అందించాలని ఒక మంచి సంకల్పంతో రానున్న కాలంలో ఈ అన్న క్యాంటీన్ పునఃప్రారంభం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఇక్కడే వైట్ పాయింట్ దగ్గర వారు ఉంటారు. వారు వచ్చి మనం కలుసుకుంటే మీకు పాస్ అందజేస్తారు.
తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమైన అన్న నందమూరి తారక రామారావు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ గూడు అనే సిద్ధాంతం పైన పార్టీ స్థాపించడం జరిగింది. ఆ సిద్ధాంతాలకు అనుగుణంగా నేటికి కూడా తెలుగుదేశం పార్టీ నడుచుకుంటుంది. దానిలో భాగంగానే పేదలకి అతి తక్కువకి 5 రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టాలనే సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో గొప్ప పథకం అన్నా క్యాంటీన్లు అని చెప్పేసి ప్రారంభించడం జరిగింది. అవి 5 ఏళ్ల పాటు 2014 నుంచి 2019 వరకు కూడా దిగ్విజయంగా కొనసాగడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్ వాటిపై దాడి చేసి వాటిని అక్రమంగా మూయించి పేదలు కడుపు కొట్టడం జరిగింది. అలాగే ఎన్నికల్లో భాగంగా మళ్ళీ అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి పేదవాడికి కూడా రుచికరమైన అతి తక్కువ భోజనం ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో మళ్ళీ ఆగస్టు 15కి జిల్లా వ్యాప్తంగా ప్రారంభమవుతున్న అన్నా క్యాంటీన్లకి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని, ఈ యొక్క పథకం దిగ్విజయంగా కొనసాగడానికి అందరూ వంతు కృషి చేయాలని చెప్పేసి అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ పథకంలో అందరూ పాలిభాగస్తులయ్యి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో చక్కటి రుచికరమైన భోజనం అందించి ఎవ్వరు కూడా ఏ ఆకలితో లేకుండా ప్రతి ఒక్కరూ సంతృప్తికరంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నా క్యాంటీన్ అనేది పేదలకు ఒక వరం. మన ఈస్ట్ గోదావరి జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ అంటే ఒక పేదలకి ఒక వరం లాంటిది. ఇది ఒక పల్లెటూరు నుంచి కానీ టౌన్లో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా పని చేసుకుని వస్తే వాళ్ళకి పని ఉన్నా లేకపోయినా మధ్యాహ్నం ఏదైనా హోటల్కి వెళ్తే 100 రూపాయలు 150 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి తింటే ఆ కూలి పని వాళ్ళకి సగం ఇచ్చేస్తున్నారు. అదే ఇక్కడ వస్తే 5 రూపాయలకు భోజనం అంటే మనం ఎంత సహాయం చేస్తున్నాం.